Welcome to M G nine news. కోసిగిలో రైతు శిక్షణ కార్యక్రమం. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో మిరప, ఉల్లి, వేరుశనగ, పత్తి రైతులకు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. బనవాసి కృషి విజ్ఞాన కేంద్రం నుంచి వచ్చిన శాస్త్రవేత్త డాక్టర్ రాఘవేంద్ర చౌదరి పంటలకు వచ్చే తెగులు, పురుగు వంటి వాటిపై అవగాహన కల్పించి నివారణకు జిగురు అట్టాలు పెట్టడం వల్ల కొంతవరకు పురుగు నివారించి రసాయన ఎరువుల వాడకం తగ్గించే అవకాశం ఉందని రైతులకు వివరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కృషి కోసం చేపట్టే కార్యక్రమాలను వివరించారు. మండల వ్యాప్తంగా ఐదు వందల మంది రైతులు కలిసి గ్రూపుగా ఏర్పడితే ప్రభుత్వం నుంచి రైతులకు అందుబాటులో కావాల్సిన అనేక సంక్షేమాలు ఉచితంగా ఇచ్చి ప్రోత్సహిస్తామని రైతులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. బనవాసి కృషి విజ్ఞాన కేంద్రం నుంచి శాస్త్రవేత్తలు సంవత్సరంలో రెండు సార్లు లేదా మూడు సార్లు రైతులను సందర్శించి రైతు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం వల్ల రైతులు వ్యవసాయం పట్ల అవగాహన పెంపొందుతుందని మీడియా చేసిన వ్యాఖ్యలకు స్పందించిన శాస్త్రవేత్త రాఘవేంద్ర చౌదరి ఆరు నెలలకు ఒకసారి కోసిగి మండలాన్ని సందర్శించడం జరుగుతుందని రైతులు తమ సేవలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వనవాసి కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు రాఘవేంద్ర చౌదరితో పాటు మండల వ్యవసాయ అధికారి వరప్రసాద్, గ్రామ వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు. M G nine T V news channel తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఆయిల్ ఆయిల్ పేపర్ కొట్టించాం కాబట్టి ఇక్కడ క్లియర్గా. సో ఇక్కడ ఏమంటే ఏమొస్తారంటే మీకు ఈ తెల్ల మిరప వేసి ఆడ రోడ్డు పెట్టినారా చూసారా, అజయ్ దేవగన్ ఫోటో పెట్టి పెట్టినారు. ఏంద్రా? ఈ సూక్ష్మ పోషకాలైనటువంటి బోరాను, జింకు, ఐరన్ ఇటువంటి లోపాలు కూడా మనకి ఎక్కువగా రావడం జరుగుతుంది. వాటిని నిర్మూలించుకోవడానికి సూక్ష్మ పోషకాల మిశ్రమాలు పిచికారీ చేయడము. ఒకవేళ వర్షాలు ఎక్కువ పడి మనకి కింద కుళ్ళు తెగులు, వేరు కుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులు వచ్చినప్పుడు ట్రైకోడర్మా విరిడి ఒక కిలో, సూడోమోనాస్ ఒక కిలో పిచికారీ చేసుకున్నట్లయితే, లేదంటే భూమిలో ఇసుకలు కలిపి చల్లుకున్నట్లయితే మనకి ఈ వర్ష అధిక వర్షాల వల్ల, అధిక తేమ వల్ల కలిగే ఈ శీలింద్రాలను మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మనకి మిరపలో ఇట్లా మనము రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. ఇవి కాకుండా మనకి చల్లుకొని దున్నుకున్నట్లయితే మనకి ఈ భూమిలోనే ఈ మిర ఉల్లి నాశించేటువంటి శీలింద్ర నాశనలు మరి ఇతరత్ర పురుగులను కూడా మనము భూమిలోనే సమర్థవంతంగా అరికట్టుకోవడం వలన మనకు ఉల్లిలో తర్వాత వచ్చేటువంటి తెగుళ్ళని కానీ పురుగులను కానీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. దీని ఒక మెయిన్ పద్ధతి. ఎందుకంటే స్టార్టింగ్ రైతులు ఈ పద్ధతులు చేయడం లేదు కాబట్టి వాటి మీద కూడా మనకి ఇక్కడ అవగాహన కల్పించడం జరిగింది. ఇదే కాకుండా మనకి కోసిగి మండలంలో ఏంటంటే రైతు ఉత్పత్తిదారుల సంఘం, ఇది ఇంపార్టెంట్ అండి. కోసిగి మండలంలో ఒక రైతు ఉత్పత్తిదారుల సంఘం కూడా లేదు. వాటి మీద అవగాహన కల్పించడం జరిగిందండి.
సార్, మీరు మూడు నెలలకు ఒకసారి ఇక్కడ మీటింగ్ పెడితే రైతులకు కొద్దిగా అవగాహన కలుగుతుంది కదా.
ఓకే, డెఫినెట్గా అవునండి. ప్రస్తుతం ఇప్పుడు సార్ ఏవో సార్ కూడా వచ్చి కూడా వన్ మంత్ టూ మంత్స్ అయింది.
దానికి ఏర్పాటు చేస్తాం సార్. మేము కూడా రైతుల్ని సంఘం ఏర్పాటు చేస్తాం.
అదే రైతు రైతులు కూడా ఇక్కడ మేము కూడా వస్తామండి. ఇప్పుడు మరి నవంబర్లో వచ్చినాం కదా, మళ్ళీ డిసెంబర్ జనవరిలో ఒకసారి వస్తాం డెఫినెట్గా.
రైతు సంఘం ఏర్పాటు చేసి.
మాకు సమాచారం.